హాయ్ అండి. ఏదైతే పీ ఫోర్ విధానం అయితే సక్సెస్ అయింది అనుకోవచ్చు. దాదాపు ఎనిమిది వందల మంది మార్గదర్శకులు వచ్చారు. దాదాపు పదివేల మంది పైగా బంగారు కుటుంబాలు వచ్చి అయితే వాళ్ళకైతే కొంత మనీ అయితే పంపిణీ చేయడం చూసాం. ఆ ఉగాది ఫంక్షన్ రోజు, ఉగాది ఏదైతే జరిగిందో ఆ రోజునైతే పవన్ కళ్యాణ్ కావచ్చు, లేకుంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఏదైతే పేదల్ని పేద పేదలు లేని రాష్ట్రంగా చేయాలనుకుంటున్నారో అది కొంచెం వరకు సక్సెస్ అయింది అనుకోవచ్చు. మరి ఇది కంటిన్యూషన్ అవ్వాలంటే స్వచ్ఛందంగా మిగతా వాళ్ళు కూడా రావాల్సి ఉంటుంది. ఇప్పుడు వచ్చిన ఎనిమిది వందల మంది ఖచ్చితంగా tdp కార్యకర్తలు, నాయకులు ఏ ఉంటారు ఖచ్చితంగా. ఇంకా మీదట అందరు రావాల్సి ఉంటుంది స్వచ్ఛందంగా. బిజినెస్ మ్యాన్స్, అలానే కొంతమంది వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద వాళ్ళందరూ రావాల్సి ఉంటుంది. మరి వాళ్ళందరూ వస్తేనే సక్సెస్ అవుతుంది. కానీ ఈ రోజు ఉగాది రోజున పీ ఫోర్ విధానం అయితే ప్రవేశపెట్టారు. కానీ ఆ రోజు వరకే సక్సెస్ అవుతుందా, లేకుంటే దీన్ని కంటిన్యూషన్గా మానిటర్ చేసి మరి ఎంతవరకు దీన్ని సక్సెస్ చేస్తారో చూడాలి. ఎందుకంటే ఏదో మొక్కుబడిగా ఏదో ఆ ఒక్క రోజు చేసి పదివేల మందికి ఇచ్చి ఇచ్చాము అయిపోయింది అనుకుంటే సరిపోదండి. దీన్ని మానిటరింగ్ చేసి దీన్ని కరెక్ట్గా విధానం అయితే ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. చేస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మరి పేదోడికి డబ్బులు ఎంతో కొంత వచ్చినాయంటే ఖచ్చితంగా వాడు అవసరాలు తీరుతుంటాయి. కొన్ని ఇబ్బందుల నుంచి అయితే బయటపడతాడు పేదవాడైతే. మరి ఆ ఆ రకంగా చూసుకుంటే పీ ఫోర్ విధానం మంచిదే. కానీ కానీ ఎంతమంది ముందుకు వచ్చి మార్గదర్శకులు స్వచ్ఛందంగా వచ్చి ముందుకు వస్తారో చూడాలి. లేకుంటే tdp నాయకులు భయపెట్టి మీరు ఖచ్చితంగా వచ్చి పేదలకు సాయం చేయాలని వాళ్ళని బలవంతంగా.